రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలు లాస్ట్ స్ప్రేగా అయితే ఈ వైపర్ అనేది వాడడం జరిగింది, బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది. సో ఈ వైపర్ ప్రోడక్ట్ అనేది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. మనకు ప్రధానంగా మేజర్గా ఈ వైపర్ అనేది స్ప్రే చేయకముందు virus ముడత అనేది స్టార్టింగ్ అయితే అక్కడక్కడ కొన్ని మొక్కలకైతే కనిపించేది. సో ఇప్పుడు కంట్రోల్ అనేది అయ్యిందా లేదా అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రైతులు ముందుగా గమనించుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ ప్రోడక్ట్ అయినా చెప్తున్నామంటే ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసి చూసిన తర్వాతే మీకు రైతులకు రికమెండ్ చేయడం జరుగుతుంది. అది రైతులైతే గమనించుకోగలరు. మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే ఆ విషయం తెలుసు. సో కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం అయితే చెప్పడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం అండి. మనం లాస్ట్ స్ప్రేగా అయితే వైపర్ అయితే స్ప్రే చేశాము. సో బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది. ఇది మనకు మిరప పంటలో virus ముడత అనేది అక్కడక్కడ కొన్ని మొక్కలకు కనిపించేది మన పొలంలో కూడా. సో అందుకోసం అయితే మనం వైపర్ స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో వైపర్ ప్లస్ దీని కాంబినేషన్లో మనకు కీఫ్ అండ్ టెక్నికల్ అయిన వేరే కంపెనీ ప్రోడక్ట్ అయితే అగాసి అయితే వాడాము. సో ఈ రెండింటి వాడడం వల్ల మనకు మిరప పంటలో ఈ తెల్లదోమ అనేది కంట్రోల్ అయ్యి మనకు virus అనేది ఒక మొక్క నుండి వేరే మొక్కకు, కొత్త మొక్కలకు virus అనేది రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది చాలా బాగా దోహదపడింది. మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఒక పక్కన ఉన్న ఒక మొక్కకైతే virus ఉంది, అలాగే ఇంకా పక్కన ఉన్న మొక్కలకైతే ఎలాంటి ముడత సమస్య అనేది లేదు. సో అక్కడికే స్టాప్ అయిపోయింది virus అనేది. సో దానివల్ల మనము వచ్చిన మొక్కనైతే రికవర్ చేసుకోవడానికి ఎలాంటి మందులు అయితే లేవు. ఇది కూడా మనకు వైపర్ అనేది కూడా పనిచేయదు వచ్చిన మొక్కను రికవర్ చేయాలంటే. సో కొత్త మొక్కకు రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. virus అనేది మనకు మేజర్గా రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే, మనం స్టార్టింగ్ స్టేజ్లో వాడుకుంటే కొద్ది వరకు రికవర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పూర్తిగా ఉధృతి ఎక్కువైన తర్వాత మనం స్ప్రే చేస్తే ఈ వచ్చిన మొక్కని ఎలాంటి రికవర్ అయితే చేయలేదు. కానీ కొత్త మొక్కలకు ఒక మొక్క నుండి ఇంకో మొక్క కొత్త మొక్కలకు అనేది virus రాకుండా అరికట్టే విధంగా అయితే చాలా బాగా దోహదపడుతుంది. సో ఇందులో వచ్చి రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి, వైపరు, ఆర్గానిక్ అనేది. సో ఈ రెండింటిని అయితే మనం స్ప్రే చేయడం జరిగింది మన లాస్ట్ స్ప్రేగా అయితే. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఈ నెక్స్ట్ స్ప్రేలో మనకు మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే virus కోసం అయితే స్ప్రే చేసాము. ఇప్పుడు లైట్గా మనకు ముడత సమస్య అనేది తగులుతుందండి, త్రిప్స్ ముడత. సో లైట్గా మనకు ఈ త్రిప్స్ నల్లి సమస్య అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అందుకోసం అయితే మనకు నల్లి నివారణకు ఒక బెస్ట్ మందు అయితే కొత్త ప్రోడక్ట్ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్ అయితే డెమో వైజ్గా స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. సో వాళ్ళైతే నాకు పంపించారు. ఆ ప్రోడక్ట్లు ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే ఫెరారీ గోల్డ్ అని వస్తుందండి. నేను వచ్చి లేబుల్ అయితే తీసేసి మనకు డెమో వైజ్గా ముందుగా డెమో వైజ్గా స్ప్రే చేయాలని లేబుల్ తీసేసి పంపించడం జరిగింది. సో డెమో వైజ్గా నేనైతే స్ప్రే చేశాను. స్ప్రే చేసిన డేట్ తెలుసుకున్నట్లయితే అక్టోబర్ 22వ తారీఖు అండి. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా రిజల్ట్ ఉందా లేదా అనేది కూడా ఒక 8 రోజుల తర్వాత మీకు తెలియజేస్తాను ఖచ్చితంగా అయితే. సో రిజల్ట్ ఉంటే ఉందని చెప్తా, లేదంటే లేదని చెప్తానండి. ఏదైనా ప్రాక్టికల్గా మనం పొలంలో మిరపలో స్ప్రే చేసిన తర్వాతే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. అది మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే మన గురించి తెలుసు. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఒకసారి మీరు చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. సో ఇప్పుడైతే మేజర్గా మనకు ఈ సమస్య అనేది ఉంది, ముడత సమస్య ఉంది. నల్లి వల్ల లైట్గా కొసలు అనేది మారడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోండి. సో దీనికి మనము ఈ ఫెరారీ గోల్డ్ అనే ప్రోడక్ట్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇవి మేజర్గా మనకు మిరప పంటలో వచ్చే త్రిప్స్ సమస్య, నల్లి సమస్య అనేది కంట్రోల్ చేస్తూ మొక్క గ్రోతింగ్ అనేది తీసుకొస్తూ పూత మంచిగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. ఈ ఫెరారీ ప్లస్ ఫెరారీ గోల్డ్ అనేవి. సో మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. వీటికి సంబంధించి కూడా నేను ఖచ్చితంగా మీకు రిజల్ట్ వీడియో అనేది ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఏదైనా కూడా మనము ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. వేరే యూట్యూబర్ లాగా మనము ఈ ప్రోడక్ట్లు కొట్టండి స్ప్రే చేయడమే కాదు, ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేయడమే జరుగుతుందండి. రైతులు అయితే గమనించుకోకండి. మీకు పైన ఫొటోస్ అయితే కూడా పెడతాను. ఇది మనకు డెమో వైజ్గా అయితే స్ప్రే చేయడం జరిగింది. దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా రైతులకి తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేజర్గా రైతులకైతే ఇదే సమస్య అనేది ఎక్కువగా ఉందండి. నల్లి సమస్య ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ విధంగా ముడత సమస్య అనేది వస్తుంది. సో ఇంతకుముందు ఒక వీడియోలో అయితే కూడా నేను చూపించాను, దానికి మంచి రెస్పాండ్ అయితే ఉంది. ఎందుకంటే అదే సమస్యతో ఎక్కువ మంది రైతులు బాధపడుతున్నారు కాబట్టి ఒకసారి ఫెరారీ ప్లస్ ఫెరారీ గోల్డ్ అయితే ఫెరారీ గోల్డ్ అనేది వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. నేను రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇందులో మనకు ప్రోడక్ట్ అయితే అంత మంచి ప్రోడక్ట్, బిఎన్ ప్రొడక్ట్స్ అయితే చాలామంది రైతులు వాడిన రైతులకు రిజల్ట్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసు. నేను రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.